శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి ఇన్నాళ్ళు ఎలాంటి వాటి కోసమైతే కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నావో ఈరోజు సాయంకాలం లోపు నువ్వు వింటావు, నమ్మకంతో వినిబిడ్డా అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, వారం రోజుల నుంచి నువ్వు చాలా దిగులుగా ఉన్నావు కదమ్మా. అన్నింటికీ సమాధానం ఈ రోజు నీకు చెప్పబోతున్నాను తల్లి. ఎప్పుడూ కూడా కష్టాలనేవి నిరంతరం ఉండవు కదా బిడ్డా, మారుతూనే ఉంటుంది. అదే ప్రకృతి ధర్మం. ఈ రోజు నువ్వు విచారంగా ఉంటే రేపు సంతోషంగా ఉంటావు తల్లి. నీకు నీ కర్తవ్యాన్ని, నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించు. అంతా నేను చూసుకుంటాను బిడ్డా. నువ్వు ఎప్పుడు కూడా చింతించవద్దు బిడ్డా. మనుషుల స్వభావం చాలా వ్యతిరేకంగా ఉంటుంది. నువ్వు మంచిగా ఉంటే మంచిగాను, చెడుగా ఉంటే చెడుగా ఉంటుంది. అందుకే అందరితో మంచిగా ఉండు తల్లి. వాళ్ళు ఎలా ఉన్నా పర్వాలేదు. నీపై ప్రేమను, ద్వేషాన్ని కానీ ఏది చూపించినా పర్వాలేదు. కానీ నువ్వు మాత్రం ఎప్పుడు కూడా ప్రేమగా ఉండు బిడ్డా. నీకు ఏది మంచి చెయ్యాలో నాకు తెలుసు కనుక నీకు మంచినే నేను ఇస్తున్నాను. ఈరోజు నువ్వు ఎవరికైనా సరే ఐదుగురు పిల్లలకి ప్రసాదం పెట్టు. ఈ విషయాన్ని నువ్వు మర్చిపోకుండా జాగ్రత్తగా ఉండు తల్లి. ఒకవేళ నువ్వు మర్చిపోయి చేయలేకపోయినా పర్వాలేదు, ఎల్లవేళలా కూడా నిన్ను రక్షిస్తూనే ఉంటాను. చాలా తలపొగరుతో తిరిగిన వారందరికీ కూడా కాలం తలదించుకునేలా చేస్తుంది బిడ్డ. తలదించుకున్న బ్రతుకున్న వారిని తలెత్తుకుని బ్రతికేలా చేస్తుంది. నిన్ను చూసి ఎవరైతే ఎగతాళి చేశారో అయినా చేయనీయమ్మా, పర్వాలేదు. నువ్వు మాత్రం నిదానంగా ఉండు, సహనంగా ఉండమ్మా. వారిపై ప్రతీకారం తీర్చుకోవడానికి ఎప్పుడు కూడా ప్రయత్నించుకో. సహనంగా ఉంటే నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించు. నీ విజయంతోనే వారికి బుద్ధి చెప్పాలి బిడ్డా.
అదే సరైన సమాధానం ఇవ్వాలి. ఎవరు నిన్ను ఎంతగా ఇబ్బంది పెడుతున్నారో నాకు తెలీదా చెప్పు తల్లి. నువ్వు పడుతున్న ఈ ఒక్క కష్టానికి ప్రతిఫలాన్ని త్వరగా నీకు అందిస్తాను. జీవితంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. నువ్వు పడుతున్న ఏ కష్టమైనా సరే ఎవరిని కూడా నిందించవద్దు బిడ్డా. అందరిపైన ప్రేమను దయను కలిగి ఉండాలి. అప్పుడే మనము చాలా సంతోషంగా ఉండగలుగుతాము. ఎప్పుడు కూడా శ్రద్ధా సబూర్ని అలవర్చుకుంటూ జీవితాన్ని సంతోషమయంగా చేసుకోండని చెప్తూ ఉంటాను. జీవితం నీది, జీవించవలసింది నువ్వే కదా బిడ్డా. గెలుపు నీది, ఓటమి నీది, పడి లేవాల్సింది నువ్వే, వచ్చే బాధను భరించాల్సింది నువ్వే, ధైర్యం చెప్పుకోవాల్సింది నువ్వే. ఇతరులు మాత్రం సోద్యం చూస్తారు బిడ్డా, ఎగతాళి చేస్తారు. ఇతరులు నువ్వు ఎప్పుడు కూడా పట్టించుకోవద్దు తల్లి. నీ సాయి మాటగా చెప్తున్నాను. నువ్వు ఇవన్నీ కూడా శ్రద్ధగా నీ మనసులో ఒక ఆలోచన ఉంది కదా, ఏదైతే జరుగుతుందో లేదని ఆలోచన విడిచి నాపైన విశ్వాసాన్ని పూర్తిగా మీ కోరికను నెరవేర్చడానికి, నీ ఆపద నుంచి బయటపడవేయడానికి నేను ఉన్నాను కదా తల్లి. నీ చల్లని చూపు నాపై ఎప్పుడూ ఉండాలి బాబా అని బాధపడుతూ ఉంటావు. నిజమే, నువ్వు అడిగిన ప్రతి కోరిక కూడా చాలా న్యాయమైనదే బిడ్డా. కానీ ఆ కోరిక నెరవేరడానికి కొద్ది సమయం ఉంది, వేచి ఉండు. తియ్యటి కాలం కోసం నువ్వు వేచి ఉండాల్సిన అవసరం ఉందమ్మా. ఎందుకు తల్లి అంత బాధ? నీ మనసులో ఉన్న బాధను పక్కన పెట్టి దైవంపైనే భారం వెయ్యాలి. దైవం నిన్ను చాలా కాపాడుతుంది. మీకు ఏది మంచి చేయాలో, ఏది ఇస్తే మీకు మంచి జరుగుతుందో అది తప్పకుండా ఇస్తాను బిడ్డా. మీకు తల్లిని, తండ్రిని, గురువుని, ఒక స్నేహితుణ్ణి అందరూ కూడా నేనే. నా బిడ్డలందరినీ కూడా నా బిడ్డ యొక్క నిజమైన అవసరాలను తల్లికి మాత్రమే తెలుసు కదా. ప్రతి అవసరం, ప్రతి కోరిక కూడా నాకన్నీ కూడా తెలుసమ్మా. నీ ప్రతి అవసరం, ప్రతి కోరిక కూడా నాకన్నీ కూడా తెలుసు. నీ చేతి కమ్మటి భోజనం తినాలని ఉంది బిడ్డా. గురు రూపంలో నీ ఇంటికి వస్తాను. ఖచ్చితంగా నువ్వు నాకు ప్రసాదాన్ని వండి పెడతావు కదా తల్లి. ఒక ఐదుగురు పిల్లలకి ప్రసాదం చేసి పెట్టు తల్లి. అందులో ఒకరిగా నేను వచ్చి మీ ప్రసాదాన్ని స్వీకరిస్తానమ్మా. షిరిడీకి చాలామంది రకరకాల ప్రజలు వస్తారు. వారంతా కూడా సంపద, పిల్లల కోసం మొదలైన రకరకాల కోరికలు నా నుంచి పొందడం కోసం వస్తారు బిడ్డా. ఎవర్ని కూడా నిరాశపరచనమ్మా. వారి తరపునే భగవంతుని ప్రార్థిస్తాను. భగవంతుడు కూడా నా ప్రార్థనలు అనుకూలంగా స్పందించి మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుస్తారమ్మా. బిడ్డా, నీ గురించి ఎవరైనా సరే చెడుగా మాట్లాడినా సరే విన్నట్టుగా మౌనంగా సరిపెట్టుకో తల్లి. మౌనంగా ఉండడం వల్ల నీకంతా మంచి జరుగుతుందమ్మా. మౌనం వల్ల ఏమీ నష్టం ఉండదు. ఏదో ఒక రోజు నిజాలు నిరూపించబడతాయి కదా. అప్పటి వరకు నువ్వు ఓపికతో ఉండాలి తల్లి. అంత బాధని నువ్వు మనసులో ఉంచుకుంటే ఎలా చెప్పు? అది పక్కన పట్టేసి దైవం మీద భారం వేస్తే అంతా నా బాబా చూసుకుంటాడని అనుకుంటే చాలు. సమస్యలు ఎదుర్కొన్న తర్వాత వచ్చే ఆనందం మామూలు ఆనందం చాలా తేడా ఉంటుంది బిడ్డా.
మీరు ఆ ఆనందాన్ని ఆస్వాదించండి. మీరు నిరంతరం సంతోషంగా ఉండి మీరు అనుకున్నటువంటి పనిలో విజయం పొందండి బిడ్డ. నా ఆశీర్వాదం ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. నా బిడ్డ అంటే నా బంగారు బిడ్డకు తగినటువంటి జీవిత భాగస్వామిని కూడా అతి త్వరలోనే తీసుకురాబోతున్నాను. సంతోషంగా తన చెయ్యిని పట్టుకుని కొత్త జీవితాన్ని ప్రారంభించేందుకు మరి సిద్ధంగా ఉండాలి కదా బిడ్డ. ఇంకా ఎలాంటి దిగులు పెట్టుకోవద్దు. నీకు ఏది మంచిదో కాదో నాకు బాగా తెలుసు కదా బిడ్డ. ఆ భగవంతుడు చూపించేటటువంటి మార్గాన్ని సరైనటువంటి రీతిలో ఉపయోగించుకున్నటువంటి నీకు, అలాగే నీ కుటుంబానికి నిజంగా ఇది చాలా గొప్ప విషయమమ్మా. అలాగే మిమ్మల్ని అభినందించాలి కూడా. ఎందుకంటే ఎన్ని కష్టాలు నీకు నీ కుటుంబానికి ఎదురయ్యాయి ఈ బాబాకి బాగా తెలుసు. వాటన్నిటిని కూడా దాటుకుంటూ ఎంత చక్కగా అంటే కేవలం ధైర్యంగా, అలాగే ఒక కష్టం పోయిన తర్వాత కూడా మరలా ఇంకొక కష్టం వచ్చినా కూడా నాకంతా మంచి జరుగుతుంది, నా బాబా నాకంతా మంచి చేస్తారు అనేటటువంటి ధైర్యంతో ఒక మంచి మనసుతో ఎప్పుడు కూడా ఎలాంటి కష్టం వచ్చినా సరే ఎదుర్కొని నిలబడ్డావమ్మా. నాపైన కొండంత భారాన్ని వేసి నిశ్చలమైనటువంటి నమ్మకాన్ని చూపించావు. అందుకు నీకు అభినందనలు తల్లి. చెడు చేసేవారి గురించి ఎప్పుడో చెడు జరుగుతుందని ఎప్పుడు కూడా బాధపడవద్దమ్మా. అలాగే మీ కుటుంబానికి కూడా నువ్వే ధైర్యం చెప్పి వారిని కూడా ప్రేమను పంచు. నీ మనసులో ఏదైతే ఎంతైతే బాధపడుతున్నావో, ఎంత దుఃఖానికి ఇన్ని రోజులుగా గురయ్యావో అవన్నీ కూడా నాకు తెలుసు బిడ్డా. నేనే చెప్తున్నాను కదా, వాటన్నిటిని గురించి పూర్తిగా మర్చిపోయి నూతనమైన జీవితాన్ని ఆరంభించు. అందుకు సిద్ధంగా ఉండు తల్లి. రేపు జరగబోయేటటువంటి ఒక చిన్న అద్భుతాన్ని ఈ సాయి చేసేటటువంటి చమత్కారంగా భావించి నా లీలను నువ్వు తప్పకుండా చూస్తావు బిడ్డా. నీ బాబాని మనస్ఫూర్తిగా తలుచుకో బిడ్డా. నీకున్న సమస్త దుఃఖాలను కూడా పూర్తిగా తుడిచిపెట్టగల సమర్థుడును నీ బాబానమ్మా. నీ బాబా ఏదైనా చేయగలడు. నువ్వు నన్ను నమ్మితే చాలు. మీ సాయి అత్యున్నతమైన శక్తిని ఎల్లవేళలా కూడా గుర్తుంచుకుంటే చాలు. నాపైన పరిపూర్ణమైనటువంటి నమ్మకం ఉంచితే చాలు బిడ్డా. అష్టైశ్వర్యాలన్నీ కూడా నీ కాళ్ళ దగ్గరికి వచ్చేలా చేస్తాను తల్లి. ఈ సువిశాల విశ్వంలో నీకు ఏమి కావాలన్నా సరే తప్పక అందిస్తాను బిడ్డా. నీకంతా మంచి జరుగుతుంది. నాపైన విశ్వాసం ఉంచు. నా ఆశీర్వాదం నీపై ఎల్లప్పుడూ కూడా ఉంటుంది బిడ్డా అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.